బాబు నువ్వు ఆటకు పో, నువ్వు నిలబడద్దు ఇట్లా పారాడతాడు మనుషులు వస్తారు ఇట్లా ఆటకు పో, అందరూ పో.
సర్దాలి. కోర్టులో ఎవరు ఉండొద్దు, వెళ్ళాలి. మొత్తం ఈ మూలన ఎవరు ఉండటానికి వీల్లేదు. మీకే చెప్పేది, పోలీసు వారికి కమిటీ వారికి సహకరించాలి. అటువైపు ఇటువైపు కూడా చాలా మంది ఉన్నారు బయట.
గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఆయన ఒక్కరే తోలుకుంటారని పగ్గాల సారథ్యంలో ఉండి ఈ జత ప్రదర్శన తదుపరి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, కొప్పోలు గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నందిని శంకర్లు మీ జత రెడీగా ఉండాలి. గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం,
ఎస్ఐ గారు బయలుదేరారు వాళ్ళంతా. దయచేసి మీరందరూ పక్కన జరగాలి.
చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు సారథ్యంలో ఉన్నారు. ఈ జత ప్రదర్శన తదుపరి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నందిని శంకర్లు మీ జత రెడీగా ఉండాలి. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో, ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాస్టర్ ఒక నిమిషం, ఒక నిమిషం.
కారంపూడి వేల తిరునాళ్ళ సందర్భంగా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో గత 4 రోజుల నుండి అంగరంగ వైభవంగా ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. బ్రహ్మానంద రెడ్డి గారి ఆహ్వానం మేరకు కారంపూడి కోడిపోరు మరియు ఎడ్ల బండ్ల కార్యక్రమానికి విచ్చేసిన మన రాష్ట్ర అతిరథ మహారథులు, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, పెదకూరుపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, గుంటూరు తూర్పు శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు, పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, గుడివాడ శాసనసభ్యులు వెలుగొండ రాము గారు, పెనగ శాసనసభ్యులు కాగితపు కృష్ణప్రసాద్ గారు మరియు వినుకొండ మాజీ ఎమ్మెల్యే గారు మక్కెన మల్లికార్జున గారు, వీరందరూ స్టేజీపై రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు మంగళూరు అంజయ్య గారు, మంగళూరు పుల్లయ్య గారు, సురేష్ గారు, వల్లూరు శ్రీనివాసరావు గారు, కష్టాంజని గారు, బాలకృష్ణ గారు.
ఈ కార్యక్రమానికి మాచర్ల నుంచి వచ్చిన ముఖ్య అతిథులు దయచేసి అందరూ ఉన్నారు కానీ పేర్లు చెప్పలేం కాబట్టి దయచేసి మీ మీ సీట్లో ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాము.
హలో,
ఈ అడావుల్లో ఒకరి పేరు తీసి ఒకరి పేరు కాబట్టి కమిటీ వాళ్ళు మన ముఖ్య అతిథుల్ని గౌరవించుకుందాం. ముందు మన కృష్ణా జిల్లా నుంచి మన నలుగురు ఎమ్మెల్యేలు గారు వచ్చారు. అందరినీ కూడా పల్నాటి వీరుల మహోత్సవ సందర్భంగా మీ అందరూ కూడా పల్నాడు సీమ నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ద్వారా స్వాగత పుష్పాంజలి తెలుపుకుంటూ నాలుగో రోజు కోడిపోరు
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోపాలం శివసాగర్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా సార్
అమ్మ కోర్టులో ఎవరు ఉండకూడదు, ప్రమాదం మీరు ఎట్లా ఉంటే.
దయచేసి మన అతిథులకు దారి వేయండి అక్కడ స్టేజీ ముందు.
ఈ జత ప్రదర్శన తదుపరి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, కొప్పోలు గుర్రంపోటు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
దారి పైకి రా. కేశవరెడ్డి, మోహన్ రెడ్డి, ఎంపీపీ గారు, వెంకటరామారెడ్డి గారు, లక్కిరెడ్డి వెంకటరామారెడ్డి గారు, అక్కిరెడ్డి పైకి రా.
బాలునాయక్ పైకి రా. మన ముఖ్య అతిథుల్ని పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంపీ గారు వెంకటరామరెడ్డి గారు పైకి రండి. సుమంత్ రెడ్డి, జగ్గారావు, జానకిరామయ్య, మల్లపాటి పేరు తిరిగి పైకి రా. శివారెడ్డి, ఎల్లుర్తి కేశవరెడ్డిరావు, టౌన్ అధ్యక్షుడు బాలకృష్ణ మస్తాన్ గారు పైకి రండి. కృష్ణ, శంకరు, పూర్ణ, రంగచంద్ర మండల పార్టీ ప్రెసిడెంట్ అభిరెడ్డి, సుమంత్ రెడ్డి, దుర్గి జానకిరామయ్య, ఎల్లుర్తి శివారెడ్డి, వీరస్వామి, నేల వీరస్వామి, మాచారు లోరలు, మాచారు టౌన్ కొబ్బరి దుర్గారావు, బాబిరెడ్డి పైగా మండాలి బాబిరెడ్డి గారు, గుండాల సీను, రాజపల్లి మధుసూదనరావు, మందలపు రామకృష్ణ, దుర్గి ఎంపీపీ గారు శంకర్ గారు,
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కిట్టా రమేష్ గారు.
గోపాలం శివసాగర్ గారు గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కోడిపోరు రోజు చాలా జతలు వచ్చాయి. ఇవాళ రైతు సంఘం వారు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇవాళ బట్టలు కప్పి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి చుట్టుపక్కల నుంచి వివిధ జిల్లాలు, 14 జిల్లాల నుంచి వచ్చిన ఆచార్యవంతులు అందరూ కూడా గత 3 రోజులుగా వాళ్ళ మొక్కులు తీర్చి కారంపూడి పట్టణం అంతా తిరిగి స్వామి వారందరూ దర్శించుకొని ఇక్కడే నిద్ర చేస్తూ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ విశేష కార్యక్రమానికి గతమంతో ఘన చరిత్ర కలిగిన మన పల్నాటి వీరుల ఉత్సాహానికి మొదటిసారి శాసనసభ్యులు వర్యులు బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని ప్రోగ్రాములు పక్కాగా ప్లాన్ చేసి దగ్గరుండి 4 రోజుల నుంచి కార్యక్రమాన్ని ఘనంగా ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దీనికి సహకరించిన ప్రతి కమిటీకి, అన్ని సాంస్కృతిక కార్యక్రమాల వారికి ఇవాళ కోడిపోరు రోజు కాబట్టి సాయంత్రం 8 నుంచి అంగరంగ వైభవంగా మిరుముట్లు కొలిపే లైటింగ్ తో, సౌండ్ సిస్టమ్ తోటి భారీగా పాట కచేరీలు ఏర్పాటు చేయబడింది. సాయంత్రం 8ంటికి అన్ని నాటక ప్రదర్శనలు 4, పాట కచేరీలు 6 పాట కచేరీలు ఉన్నాయి. చింతామణి 1, 2, సాంఘిక నాటకం, వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకం, అదేవిధంగా హరిశ్చంద్ర నాటకం. పక్కనే తోలుతా నేను. నిన్న ఆగిపోయిన చింతామణి, నిన్న ఆగిపోయిన వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకం, ఇవాళ సాంఘిక నాటకం మూడు కూడా ఇవాళ సాయంత్రం వాటితో పాటు ఇవాళ ఉన్న ప్రోగ్రాంతో కలిపి మొత్తం కూడా కోడిపోరు రోజు తెల్లవారులు అన్ని రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అందరూ కూడా ఇవాళ తెల్లవారులు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోపాలం శివసాగర్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం ఈరోజు 10 జతలండి. తర్వాత జత ఫోన్ చేశాం.
బండ బరువు.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి బండ బరువు 18.5 క్వింటాలు, 18.5 క్వింటాలండి.
ఒక్క ఆయన డ్రైవర్ ఇవాళ
ఓనర్ కమ్ రైడర్, ఆయనే ఓనరు, ఆయనే తోలకం, ఆయనే మేపులు అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. దాదాపుగా సీనియర్ మోస్ట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి పశు పోషకుల్లో ఈ వయసు వారు ఎవరు లేరు.
మెమెంటో, అరే మెమెంటో సీళ్ళు మొత్తం తీసురా. ముందు వెంకటేశ్వర బొమ్మలు తీసురా.
10 నిమిషములు ఉన్నది.
మనం వచ్చిన అతిథులకి బ్రహ్మారెడ్డి గారు మనం ఆహ్వానించగా ఇన్ని పనులున్నా కూడా వాళ్ళ పల్లెని పక్కన పెట్టి కారంపొడి వచ్చిన సందర్భంగా వారికి అందరికి కూడా ఎమ్మెల్యే గారి ఘన సత్కారం. మన పెదకూరపాడు ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారికి ముందుగా అంటే అటు నుంచి నసీర్ అహ్మద్ గారు వెళ్ళాలని నచ్చింది కాబట్టి గుంటూరు 1 ఎమ్మెల్యే గారు, తూర్పు ఎమ్మెల్యే గారికి వెంకటేశ్వర స్వామి ప్రతిమతోటి ఘనంగా పల్నాడి వీరుల ఆశీస్సులు ఉండి స్వామి అరే అదేది మన ప్రభుత్వ చీఫ్ మొదటిసారి పల్నాడు జిల్లాకు వచ్చిన మన ఆంజనేయులు గారు చీఫ్ వచ్చినాక మన కారంపూడి అతిరథ మహాలందరూ కూడా కారంపూడి విచ్చేశారు. వారందరికీ కూడా ఎమ్మెల్యే గారు ఘనంగా సత్కరిస్తున్నారు. అబ్బాయి సీల్ తీసుకోరా పట్టే
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
మీకు. అదేవిధంగా మన ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు ఆంజనేయులు గారిని ఘనంగా వెంకటేశ్వర స్వామి ప్రతిమతోటి ఘనంగా సత్కరిస్తున్నారు. అదేవిధంగా పెదకూరుపాడు ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారు స్వామివారి ప్రతిమతోటి ఘనంగా సత్కరిస్తున్నారు ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు వర్యులు. అదేవిధంగా గుడివాడ గడ్డం నానిని మట్టి కనిపించిన గుడివాడ వెనిగల రాము గారిని ఘనంగా సత్కరిస్తున్నారు శాసనసభ్యులు వర్యులు బ్రహ్మారెడ్డి గారు. మేషం మెలబెట్టి పడగొట్టి మట్టి కనిపించిన వెనిగల రాము గారికి నానిని ఉత్తరపించి మన రాష్ట్రంలో లేకుండా ఎక్కడ తిరుగుతున్నారో తెలియదు మన రాము గారు. కాబట్టి నిన్న గన్నవరం ఎమ్మెల్యే గారు వచ్చారు, వంశీని మట్టి కనిపించిన అన్న ఇదిగో తర్వాత అన్న ఇదిగో అబ్బాయి. అదేవిధంగా మన వర్లరామయ్య గారు డైనమిక్ లీడర్ వాళ్ళ కుమారుడైన రాజా గారు పామర్రు ఎమ్మెల్యే గారిని ఘనంగా సత్కరిస్తున్నారు మన బ్రహ్మన్న గారు వెంకటేశ్వర స్వామి ప్రతిమతో.
వారిది కూడా పల్నాడేనండి.
అదేవిధంగా మరో శాసనసభ్యుడు వర్యులు పెడన కృష్ణప్రసాద్ గారు, నాయక కృష్ణప్రసాద్ గారు, యువ నాయకులందరూ కూడా మన పల్నాడు మొదటిసారి విచ్చేస్తున్నారు.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వారిని ఘనంగా సత్కరిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. అదేవిధంగా పల్నాడు కెప్టెన్ యాసిర్ అహ్మద్ గారికి కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పక్కన మల్లికార్జున గారు మాజీ శాసనసభ్యులు వర్యులు వినుకొండ అందరికీ సుపరిచితులు, పెద్దలు, సీనియర్ నాయకులు.
మదమంచిపాడులో జరిగేటువంటి పోటీల్లో మొత్తం 9 రోజులు కూడా వచ్చినటువంటి వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు.
మా పల్నాడు
మక్కిన చినరామయ్య గారి యొక్క క్రీడా ప్రాంగణంలో జరిగే పోటీలకు ముఖ్య అతిథి. అక్కడ జరిగేటువంటి పోటీలకు భోజన సదుపాయాన్ని మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి మక్కిన మల్లికార్జునరావు గారు, మాజీ శాసనసభ్యులు.
అదేవిధంగా అయిపోయింది. రామకృష్ణ గారు ఒకసారి మాట్లాడతారు.
ఒక 5 నిమిషాలు సార్, 5 నిమిషములు ఉన్నది. కావాలి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, కొప్పోలు కోలాటం మాస్టర్.
4 నిమిషాలు ఉన్నాయండి. ఒక్క 4 నిమిషాలు, 4 నిమిషాలు అయిపోయింది.
ఓకే ఓకే, జత కూడా వస్తుంది.
ఒక్కసారి ప్రారంభించు
ఆ జతను కూడా ప్రారంభించి లోపు
సార్. సార్ 4 నిమిషాలు, ఒక్క 4 నిమిషాలు ప్లీజ్. కొద్ది కొద్ది కూర్చోండి. ఒక్క నిమిషం
ఎంకరేజ్ చేయాలి.
కూర్చోడండి అన్నా. నర్సాపేట అన్న వచ్చి
4 నిమిషములు ఉన్నది. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వచ్చేస్తున్నారండి.
తొందరగా రామానండి. చెప్పిండ్లే ఇప్పుడు సత్యనారాయణ గారి చేత మీరు తొందరగా రావాలా? విఐపీలు కొద్దిగా ఏరే పని ఉంది.
Okay sir, okay.
Srinu master గారు తొందరగా ఫోన్ చేయండి, టైం సరిపోదు. హైదరాబాద్ సత్యనారాయణ గారు కొప్పోలు నల్గొండ జిల్లా తొందర రావాలండి.
3 నిమిషముల ఉన్నది.
రైతు కమిటీ సభ్యులు స్టేజ్ దగ్గర రావాలి.
ఎంకరేజ్ చేయాలి పెద్ద ఆయన.
బొమ్మిడి శాసగిరి గారు, బొమ్మిడి శ్రీనివాసరావు స్టేజ్ మీదకి రావాలి.
కమిటీ వారు మీ మెమెంటోలు తీసుకొని మీరు రావాలి. రైతు కమిటీ మీరు ఇక్కడే ఉన్నారులే, రాండి పైకి వస్తారని మీరు కూడా అయిపోతుంది తొందరగా. మీరు రాండి, మామూలు రైతు కమిటీ రావాలి ఐదుగురు. ఏం వద్దులే. శాసగిరి
గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి. కేకలేండి, వీళ్ళ కేకలతో పెద్ద ఆయన్ని ఎంకరేజ్ చేయాలి. 2 నిమిషముల ఉన్నది. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. హైదరాబాద్ సత్యనారాయణ గారు రెడీ చేసుకోవాలి. ఆహ్వానితులందరికీ కూడా వేరే ప్రోగ్రాం ఉంది, వారు త్వరగా వెళ్ళవలసి ఉన్నది. వెంటనే పూజా కార్యక్రమం నిర్వహించి మీ జతను ప్రారంభించి వారు వెళ్తారు. మీరు రెడీగా ఉండాలి. గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం. ఈరోజు 10 జతలు వస్తే 6 బహుమతులతో పాటు మిగిలినటువంటి 4 జతల యజమానులకు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు జరిగేటువంటి పోటీలో సీనియర్స్ విభాగంలో కూడా 6 బహుమతులు పోను ఇంకా ఎవరైనా జతల వారు వచ్చి ఉన్నా కూడా వారికి కూడా రేపు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఒక్క నిమిషంగా ఉన్నది. ట్రాక్టర్ రానియండి, ట్రాక్టర్ రావాలి త్వరగా, ట్రాక్టర్ రానియండి, ట్రాక్టర్ రావాలి, టైం లేదు.
డాక్టర్ రెడీగా ఉండాలి. పక్కరాండి మీరు, ఇటు పక్కరాండి, స్టేజ్ పక్కరాండి, నాకు అడ్డరండి, పక్కరండి.
30 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రానియండి.
ఆగారపు రావుడు నాగుల్ నాయక్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆగారపు రావుడు నాగుల్ నాయక్.
ఒకసారి అటు ఇటు వెళ్ళిపోతాయి. వీళ్ళు కేకలు అందరూ కూడా ఒక్కసారి లేకపోతే కేకలేయాలి. ఏంటి కేకలేండి?
ఈ కార్యక్రమాలు చేసి
ఓకే ఓకే ఓకే, మీ కార్యక్రమాన్ని కానీ ఉన్నారు.
గుడివాడ ఎమ్మెల్యే గారు వెనిగల రాము గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. హలో పల్నాడు, చాలా అద్భుతంగా జరుగుతున్నాయి ఉత్సవాలు. మా బ్రహ్మారెడ్డి అన్న నాకు ఎప్పుడు Hello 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 hello. So నా చిరకాల మిత్రులు, నాకు ఎప్పటి నుంచి, ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో తెలుసు బ్రహ్మారెడ్డి అన్న ఈ పల్నాడుకి స్వేచ్ఛ తీసుకొచ్చిన ఒక ఇంత నాయకుడు నాకు స్ఫూర్తిగా నిలిచాడు. ఎలక్షన్ టైం మొత్తమే కాకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మేమిద్దరం కలిసి చాలా చాలా చర్చలు చేసుకుంటా ఉంటాం. మేము ఎక్కువగా కలుసుకుంటా ఉంటాం పద్దాక ఆయన. అంతేకాకుండా వాళ్ళ అబ్బాయి సాయి కూడా నాకు చాలా చాలా బాగా నచ్చాడు. సో నాకు మీ అందరికీ ఇంత మంచి నాయకుడు మిమ్మల్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ.